ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ రమణాశ్రమ లేఖలు సూరి నాగమ్మ గారు రచించినటువంటి 35వ లేఖ వ్యాధి. ఇది జనవరి 2వ తేదీ 1946లో రాసినటువంటి లేఖ. రెండేళ్లకు ముందు పెద్దన్నయ్య వాళ్ళు ఆశ్రమానికి వచ్చినప్పుడు రిటైర్డ్ జడ్జి మన్యం వెంకట్రామయ్య గారు వచ్చారు ఇక్కడికి. లోగడ వారికి ఏదో జబ్బు చేసి నయమైంది, కానీ నిశ్శేషం కాలేదట. వారు ఉదయం నుండి ఆ శరీర వ్యాధినంతా వర్ణించి భగవాన్తో చెబుతూ ఉంటే విని విని రాత్రి 8:30కు, అవునండి, ఈ శరీరమే మనకు ఒక వ్యాధి, దీనికి ఇంకొక వ్యాధి వచ్చిందంటే వ్యాధికి వ్యాధి వచ్చిందన్నమాట. అసలు వ్యాధి ఉండే అది మనల్ని బాధించకుండా ఉండేందుకు మందు ముందు సేవిస్తే ఈ వ్యాధి వ్యాధికి వ్యాధి గనుక మనని అంటదు. ముందు ఆ వ్యాధిని విస్తరింప చేసుకునే ఉపాయం చూడక దీనిని గురించి విచారిస్తూ ఉంటే ప్రయోజనం ఏమిటి? దీని త్రోవన దీన్ని పోనిచ్చి అసలు వ్యాధికి ఔషధం విచారించాలి అన్నారు భగవాన్. దానికి తార్కాణంగా మొన్నని ఈ మధ్య భక్తులు ప్రోత్సాహం చేయగా విశ్వనాథ బ్రహ్మచారి సంస్కృతంలో ఉన్నటువంటి త్రిశూలపు మహత్యం తమిళ వచనంగా రాశారు. అది రాసి ముగించేసరికి శ్రీవారి శరీరం ఇంచుక అస్వస్థతగా ఉండటం వల్ల ఆ పుస్తకం చూపితే దిద్దుతూ శ్రమపడతారని చూపక దాన్ని దాచి ఉంచారు. బాగా స్వస్థత కుదరకముందే భగవాన్ ఒకనాడు వారిని చూచి, ఏమోయ్, మహత్యం ఎంతవరకు అయ్యింది అన్నారు. భగవానులతో అసత్యమాడలక ముగిసిందన్నారు వారు. తీసుకురాలేదే అని భగవాన్ అంటే, భగవాన్ శరీరము అస్వస్థతగా ఉందని తీసుకొని రాలే అన్నారు. ఓహో, సరి సరి, నా ఒళ్ళు బాగుండకుంటే నాకేమి, దాని పాటది పడుతుంది, నాకేమోయి, నేను ఊరికే ఉన్నానే, తెస్తే దిద్దుతాను, శరీరానికి ఏమన్నా ఉపచారం కావాలంటే మీరంతా చూసుకుంటారు కదా, తీసుకొని రా అన్నారు భగవాన్. వారికిక విధి లేక తెచ్చి ఇస్తే రాత్రిళ్ళు కూడా దీపం పెట్టుకుని సరిచూశారు భగవాన్. వారి దేహస్వస్థత ఆ పనిని రవంత కూడా అడ్డుకోలేదు. ఓం శ్రీ రమణాయ. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ. జై శ్రీరామ్.